Hi friends, welcome back to our channel. ఇవాళ schooty driving 7th day అనమాట. 2-3 డేస్ మిస్ అయిపోయినాయి కొంచెం వర్షం కారణంగా. ఇప్పుడు కూడా వర్షం పడుతుంది కానీ ఇంకా అట్లా డ్రైవింగ్కి వచ్చా. సో నాకు ఇచ్చిన స్కూటీ ఇప్పుడు ఇది అనమాట. నాకు ఇచ్చిన స్కూటీ చూడండి, పార్ట్ పార్ట్ ఎట్లుందో. ఇప్పుడు ఈ స్కూటీ తీసుకొని నేను ఒక 2-3 కిలోమీటర్స్ వెళ్ళాలన్నమాట. నేను ఒక్కదాన్ని, ఎవరి హెల్ప్ లేకుండా. Then అప్పుడు నాకు వచ్చినట్టు టోటల్గా 7 డేస్ అయిపోయిందనమాట నేను వచ్చేసి. సో ఇది ఫైనల్ డే. ఓకే, వెళ్దాం. ఓకే, రెడీయా?
స్టే చేశాను.
వెళ్ళేసి వస్తా.
ఉండు ఉండు, అమ్మ అమ్మ టర్న్. ఆగురా. అయిపోయింది. ఆఫ్ చేయన్నా? ఉండరా. Okay, done.